Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ tractor note five rupees tractor నోటుకి మార్కెట్లో వాల్యూ ఎలాంటి నోటుకి వస్తుంది అనేది ఒక్కసారి క్లారిటీగా వినండి. ఓకే చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్రాక్టర్ నోటు సిగ్నేచర్ వచ్చేసేమో Y V Reddy governor, R B I governor Y V Reddy గారి సంతకం అయితే ఉండాలి. అలాగే ఇక్కడ ఏదైతే నెంబర్ కనిపిస్తుందో చూశారు, ఈ నెంబర్ దగ్గర R ఇన్ సెట్ అంటే ఆర్ అనే అక్షరం అనేది ఉంటేనే ఈ నోటుకి అనేది వాల్యూ ఉంటుంది. అంతేగాని ఏ నోటుకు పడితే ఆ నోటుకి ట్రాక్టర్ నోటుకి అయితే డబ్బులు అయితే రావు. ఎవరైనా లక్షలు కోట్లు ఇస్తామనంటే మీరు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. నా దగ్గర అయితే ఎవరో ఇస్తారు అని చెప్పారు కదా, మీరు ఎందుకు ఎవరు అని అంటే మటుకు నేనైతే ఇవ్వనండి. ఎందుకంటే వాల్యూ లేని దానికి నేను వాల్యూ కట్టలేను, కట్టను కూడా. ఓకే, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అలాగే నా ఫోన్ నెంబర్, నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ తీసుకుని నాతో మాట్లాడి మీకు ఏదైనా డౌట్ క్లియర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయి ఉండండి. అక్కడ నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చాను. Okay, bye, thank you.